ఎంతో టేస్టీగా ఉండే dahidalcurry. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వచ్చేసి సమ్మర్ స్పెషల్ రెసిపీ అండి. ఈ వేసవికాలంలో ఒంటికి చలవనిస్తూ, శరీరానికి కావాల్సిన పోషక విలువలను అందిస్తూ, షుగర్ని కంట్రోల్ చేసి, బీపీని కంట్రోల్ చేసి, వెయిట్ కంట్రోల్ చేయడంలోనూ, శరీరాన్ని చలవపరచడంలోనూ ఈ పెసలు ఎంతో ప్రాముఖ్యత వహిస్తాయండి. ఈ పెసలను కనుక రెగ్యులర్గా మనం తినే ఆహారంలో తీసుకున్నాం అనుకోండి, ఎన్నో పోషక విలువలు అయితే లభిస్తాయి. దీనివల్ల మన చర్మం మృదువుగా తయారవుతుంది, జుట్టు హెల్దీగా పెరుగుతుందండి. అలాంటి పెసలతో దహీ వేసి కర్రీ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఈ కూరని అన్నం, చపాతీలోకి సర్వ్ చేసుకోవచ్చండి. ఒక్కసారి అయితే ఈ రెసిపీని ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదండి, పెసలు తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అలాంటి పెసలతో మంచి కర్రీ చేసుకుందాము. పెసలను అయితే నానబెట్టేసుకోవాలండి. ఒకరోజు రాత్రి నానబెట్టుకుని తెల్లారిన తర్వాత వాటిని ఇలా మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. కుక్కర్లో పెట్టుకున్న పర్ల మామూలుగానే ఉడికించుకోవచ్చండి. నేనైతే ఈ పెసల్ని మామూలుగా ఉడికించుకున్నానండి. మామూలుగా ఉడికించుకుంటే పోషక విలువలు ఎక్కువ ఉంటాయని మీరు ఎలాగైనా ఉడికించుకోవచ్చు. ముందరగా ఇందులోకి వచ్చేసి తరిగిన వెల్లుల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయ కావాలండి. వీటితో పాటు పెరుగును చిలికి ఇలా మజ్జిగలా చేసుకోవాలండి. చిక్కగా ఉంచుకోవాలి, పలచగా కాదు. ఈ పెరుగులోకి వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేస్తున్నానండి. నేను ఇక్కడ పెరుగు ఒక కప్పు ఫుల్గా తీసుకున్నానండి. ఇది కలిపేసి పక్కన పెట్టేసుకొని దీంట్లోకి సింపుల్గా పోపు వేసుకుందాము. దానికి వచ్చేసి ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను నూనె వేసి అది కరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపట్లాడేదాకా వేయించుకోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ముందరగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ వేసి వేయించుకోవాలండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ మసాలా కూడా అవసరం లేదండి. కడుపుకు కూడా ఈ రెసిపీ తింటే హాయిగా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగటానికి కొంచెము ఉప్పు అనేది వేసామనుకోండి, ఉల్లిపాయలు మెత్తబడతాయి. దీంట్లోకి వచ్చేసి మసాలా కొంచెము పసుపు, గరం మసాలా, కారం ఉంటే చాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ గరం మసాలా, పసుపు, కారం వేసి ఒకసారి అయితే వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందరగా కలిపి సిద్ధం చేసుకున్న పెరుగుని వేసేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల పెరుగు అనేది స్ప్లిట్ అవ్వదండి, బాగానే ఉంటుంది. నెయ్యి వేసాం కదండి, సన్నసగనే ఇది కలుపుకోవాలండి. ఈ పెరుగు మిశ్రమం అనేది శనగపిండి బాగా ఉడికి మంచి వాసన వస్తుందండి. నూనె పైకి తేరుతుంది. అప్పటి వరకు అయితే ఉడికించుకోవాలి. 5 నిమిషాలు మినిమం పడుతుందండి. ఇది బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందరగా ఉడికించి సిద్ధం చేసుకున్న పెసలు కూడా వేసేసుకోవాలండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. ఇప్పుడు పెసలు కూడా ఉడికిపోయిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. ఇదంతా బాగా అయిపోయిన తర్వాత దించేసుకునే ముందర కొంచెం కస్తూరి మెంతి వేసారనుకోండి, అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే dahidal అయితే రెడీ అయిపోతుందండి. దీన్ని అన్నం చపాతీలోకి అయితే సర్వ్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you అండి. Thank you so much for watching.